Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
హన్మకొండ జిల్లా హసన్పర్తి మండల పరిధిలోని సిద్దాపూర్ గ్రామ ప్రభుత్వ పాఠశాలలను వర్ధన్నపేట నియోజకవర్గ ఎమ్మెల్యే, విశ్రాంత ఐపీఎస్ అధికారి కేఆర్ నాగరాజు ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆయన పాఠశాలలో ఉన్న మౌలిక సదుపాయాలను పరిశీలించి, ఉపాధ్యాయులు మరియు విద్యార్థుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు.
వీళ్ళ ఇన్సెక్యూర్గా ఎందుకు ఫీల్ అవుతున్నారంటే మన నోటి కాడ అన్నం పోతుంది వాళ్ళు. So no worry, 100% they will come and they will give the food. మంచి హాట్ బాక్స్లలో పిలిచి క్వాలిటీ ఫుడ్ ఇస్తారు. Just they has to serve the food అంతే. That's it.
అదే సెకండ్ ఇయర్ సెకండ్.
Done. ఇస్తా, పెంచేసి ఇస్తా, పెంచేసి ఇస్తా.
ఇగో ఇగో సార్.
అచ్చా, రాజు బిడ్డనా? హలో హలో హలో, చాలా క్యూట్ నైస్ ఇద్దరు కూడా. హలో, ఇప్పుడు బిల్డింగ్ ఇప్పుడు నేను రైట్ now బైరాన్పల్లిలో ఉన్నాను, సిద్ధాపూర్లో ఉన్నాను. ప్రైమరీ స్కూల్లో ఒక టీచర్ అడుగుతున్నారు, ఎస్జిటి టీచర్ ఉన్నారు, రిక్వెస్టింగ్. సో నేను సడన్ గా ఇక్కడ ఆగాను, వస్తూ వస్తూ మల్లారెడ్డి నుండి ఆగాను. నేను స్కూల్ విజిట్ చేశాను. అట్లనే మన మండల స్కూల్స్ అన్నిటికీ కూడా నేను కాన్సెప్ట్ ఇచ్చాను. మేడంతో, కలెక్టర్తో మాట్లాడి అక్షయ పాత్రకి ఇస్తున్నాను. మీరు అది కూడా ప్రమోట్ చేయండి కొంచెం. అక్షయ పాత్ర వాళ్ళు వచ్చి ఫుడ్ సప్లై చేస్తారు. మన వర్కర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆనరేరియం ఎక్కడ పోదు, వాళ్ళు ఓన్లీ సప్లై చేయాలి. సో అది ఆల్రెడీ సురేఖ మేడం వాళ్ళ కాన్స్టిట్యున్సీలో స్టార్ట్ అయిపోయింది, మన కాన్స్టిట్యున్సీలో లేట్ అయింది. మన పోయిన ప్రావీణ్య గారితో మాట్లాడితే ఆమె యాక్సెప్ట్ అయింది, కానీ ఆమె ట్రాన్స్ఫర్ అయింది. సో మనకి అక్షయ పాత్ర నుండి మంచి స్ట్రెంత్ ఉంది ఆ స్కూల్లో, ఇక్కడ బైరాన్పల్లిలో స్ట్రెంత్ ఉంది. సో ఇక్కడ కూడా మేము అక్షయ పాత్రకి ఇచ్చాను, నేను లెటర్ ఇచ్చాను. సో కొంచెం మీరు కూడా ఫోకస్ చేయండి.
మండలి మొత్తం మాట్లాడినాను. ఒకవేళ లేదు, వాళ్ళకి ఇబ్బంది ఉన్నదంటే మండల్ అర్బన్ వరకు అన్నా తీసుకుందాం. చెప్పాల్సిన బాధ్యత మీ పైన ఉంది కాన్స్టిట్యూషన్ కోసం.
అవును.
సో అంబేద్కర్ యొక్క కాన్స్టిట్యూషన్ రాసిన ఆయన యొక్క లైఫ్ ఆఫ్ మాకు చిన్న చేసి ఒక కన్సాలిడేట్ చేసిన బుక్స్ పంపిస్తుంది. మీరు పిల్లలకు ఎడ్యుకేట్ చేయాలి.
Yes sir.
రాజ్యాంగం ఏంటి, రాజ్యాంగం ఎవరు రాసిండ్రు, ఎందుకు దీన్ని మనం పరిరక్షించాలి అనేది.
ప్రైమరీ నాలెడ్జ్ ఇవ్వాలి సార్ మనకు చిన్న.
ఎస్, వాళ్ళకు అంబేద్కర్ అంటే క్వశ్చన్ మార్క్ పెట్టి చూస్తున్నారు. ఇవాళ వరల్డ్ నాలెడ్జ్ లాగా ప్రపంచాన్ని మేధావులు గుర్తించింది అన్నా కూడా పిల్లలకు, ఎస్ఎస్సిలో వచ్చిన వాళ్ళకు blank in the face. So అది రావద్దు, అది రావద్దు.
అదే సార్, చూసిన డిగ్రీస్ రావాలి.
సో మనం చిన్నప్పటి నుండే స్కూల్కు మహాత్మా గాంధీ తాత ఎట్లా అయిందో అంబేద్కర్ గారు కూడా ఆయన పెద్ద మనకు ఆయన అందరు కూడా అక్కడ ఏమంటారు తెలుసా, నార్త్లో రాజ్యాంగం రాసింది. రాజ్యాంగంలో ఉన్న విలువలు చెప్పకుంటే అట్లీస్ట్ సెవెంత్ క్లాస్ నుండి వాళ్ళ పిల్లలకు నాలెడ్జ్ రావాలి.
చెప్పాలి సార్. అవును.
వీళ్ళంటే చిన్న పిల్లలు, ప్రైమరీ వీళ్ళు.
అవును అవును సార్.
కానీ అంబేద్కర్ అనేది ఏంటి అని చెప్తే చాలు వాళ్ళు.
తెలుసు సార్, చూస్తారు సార్, ఫోటో చూస్తే గుర్తుపడతారు.